వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి cbi అధికారులు భారీ షాక్ ఇచ్చారు. విదేశీ పర్యటనకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి తన సొంత మొబైల్ నెంబర్కి బదులుగా వేరొకరి నెంబర్ ఇచ్చారు అంటూ cbi అధికారులు జగన్మోహన్ రెడ్డి బెయిల్ నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి ఆయన పర్యటనను రద్దు చేయండి అంటూ కోర్టులో ఒక మెమో దాఖలు చేసినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు కాబోతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి cbi అధికారులు భారీ షాక్ ఇచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్ళినటువంటి సమయంలో తన సొంత ఫోన్ నెంబర్కి బదులుగా వేరొకరి నెంబర్ ఇచ్చారు అంటూ ఇప్పుడు cbi అధికారులు జగన్మోహన్ రెడ్డి బెయిల్ నిబంధనలను ఉల్లంఘించారు కాబట్టి ఆయన విదేశీ పర్యటనను రద్దు చేయండి అంటూ కోర్టులో ఒక మెమో దాఖలు చేసినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు కాబోతోందా, అసలు ఏం జరుగుతోంది ఈ అంశంలో అంటే ఏం చెప్తారు?
నమస్తే అండి. మీరు చెప్పినట్టుగా అసలు జగన్మోహన్ రెడ్డి అలా దొంగతనంగా వెళ్ళడం ఏంటి? ఒక నెంబర్, తప్పు నెంబర్ ఇచ్చి మనకు అర్థం కావట్లా. ఇక్కడ ప్రజల్ని మోసం చేశాడు సరే, ఇవాళ కోర్టుని cbi ని ఎందుకు మోసం చేశాడు అంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడు? యూరప్కి వెళ్ళి ఎక్కడున్నాడో తెలియకుండా చేద్దామన్నా? ఇవాళ అతని కదలికల మీద మరి దృష్టి పెట్టాలిగా. యూరప్ వెళ్ళి నెంబర్ తప్పించాడు అంటే ఆయన వేరే ఉద్దేశంతో వెళ్ళారా? అంటే కోర్టులని పక్కదారి పట్టించడం కోసం తప్పు నెంబర్ ఇచ్చారా? అసలు ఆ నెంబర్ ఎవరిది అనేది ఫస్ట్ వెరిఫై చేసి ఆ నెంబర్ ద్వారా అసలు ఇతను ఇచ్చిన అడ్రస్ కరెక్ట్ అయినా కాదా, ఆ అడ్రస్లో ఆయన ఉన్నారా లేదా, ఈమెయిల్ కూడా కరెక్ట్గా ఇచ్చారా లేదా, ఇవన్నీ కూడా cbi వెరిఫై చేయాలి. మీకు లాస్ట్ టైం ఆయన యూరప్ వెళ్ళినప్పుడు ఒక స్పెషల్ ఫ్లైట్ వెనకాల వెళ్ళింది ఎలక్షన్స్ ముందు. మరి ఈసారి ఎలా వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు, వెనకాల ఎవరైనా వెళ్ళారా లేదు, ఏదైనా ఫ్లైట్ వెళ్ళిందా కూడా మీరు చెక్ చేయాలి. Because Jaganmohan రెడ్డిని నమ్మడానికి లేదు. ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన ఈ ముడుపులన్నీ కూడా దుబాయ్కి వెళ్ళాయి, మనకు తెలుసు, అందరికీ తెలుసు. సో మిగిలిన డబ్బు ఏమన్నా తీసుకెళ్ళాడా? అక్కడ ఏం చేయబోతున్నాడు ఆయన? ఒక దీవి కొన్నారన్నారు, నిజమా కాదా? ఆ దీవిలో ఈయన ఏమన్నా దాచాడా డబ్బు? అసలు ఆ అమ్మాయి ఇప్పుడు హర్షారెడ్డి ఎవరైతే ఉన్నారో పెద్ద కూతురు, ఆ హర్షారెడ్డిని తీసుకుని వచ్చాక ఈయన రాజకీయంగా ఏమన్నా కొత్త కొత్త ప్లాన్స్ వేస్తున్నాడా, లేదు అసలు వెనక్కి వస్తాడా రాడా? చాలా సందేహాలు cbi కి వచ్చి ఉంటాయి. ఇవాళ cbi అతని అప్లికేషన్ పరిశీలించినప్పుడు అంటే వాళ్ళ ఒకవేళ నెంబర్కి ఫోన్ చేశారేమో, ఒకవేళ లేకపోతే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మీరు ఒక నెంబర్ ఇస్తారు కృష్ణ, మీ నెంబర్కి నేను చేస్తేనే కదా మీదా కాదా తెలుస్తుంది నాకు. మీకు చేశాను అనుకోండి, ఎవరో ఎత్తుతారు, ఇది కృష్ణ గారి నెంబర్ కాదండి, ఫలానా శేఖర్ గారి నెంబర్ ఏదో చెప్తారు. అట్లా ఏదైనా అయిందా? అసలు ఇప్పుడు సడన్గా ఎందుకు ఈ నెంబర్ గురించి తెలిసింది అనేది కూడా బయటికి రావాలి.
ఓకే.
అది రాలేదు ఇంకా.
సో ఏది ఏమైనా ఇవాళ cbi అయితే కోర్టును ఆశ్రయించింది. మీరు చెప్పినట్టుగా ఒక మెమో దాఖలు చేసింది ఆయన్ని. అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి 31 లోపు ఆయన యూరప్ పర్యటన 15 రోజులు కాబట్టి ఇప్పుడు 23కి వెనక్కి వస్తారని తెలుస్తోంది. సో 23 వరకు ఇప్పుడు ఇతనికి ఆల్రెడీ అనుమతి వచ్చింది కదా, దేనికి మీరు కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాయర్కి చెప్పడం జరిగింది. సో వాళ్ళు దాఖలు చేసి వాళ్ళు వివరాలు ఇచ్చి ఇవన్నీ అయ్యేలోపు ఇవాళ అప్పుడే 16వ తారీఖు, ఇంక 23 అంటే వారం రోజులు, మధ్యలో 3 రోజులు సెలవులే పోతాయి. ఇంకా ఉన్న 4 రోజుల్లో ఇది రద్దు చేసి అతను వెనక్కి రప్పించగలరా? రేపటికి ఇంజక్షన్ ఆర్డర్ ఏమైనా ఇస్తారా? అలా చేస్తుందా కోర్టు cbi మాట పట్టుకుని చేసి అతన్ని దీపావళిలోపు వెనక్కి రప్పిస్తారా? లేదంటే అతను హ్యాపీగా దర్జాగా అనుకున్న 15 రోజులు అక్కడ ఉండి వెనక్కి వస్తారా? ఇవన్నీ చూడాలి. ఏది ఏమైనా అసలు ఎందుకు తప్పు నెంబర్ ఇచ్చాడు అనేది కూడా గమనించాలి.
ఎగ్జాక్ట్లీ. అంటే జగన్మోహన్ రెడ్డి తన సొంత మొబైల్ నెంబర్ కాకుండా ఎందుకు వేరే నెంబర్ ఇచ్చారు, అసలు ఏం జరిగింది?
అంటే ఇక్కడ ఇంకొక పాయింట్, మీకు గతంలో చూసుకుంటే నాకు అసలు ఫోన్ నెంబర్ లేదు, నా దగ్గర సెల్లే ఉండదు. వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా మీకు గుర్తుంటే కనుకైతే ఫోన్ ఎవరికి వెళ్ళింది? భారతీరెడ్డికి వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాల. ఆవిడ పైనుంచి కిందకు వచ్చి ఇతను ఏదో మీటింగ్లో ఉంటే అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనేది మనకు తెలుస్తున్న విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు సెల్ నెంబర్ పెట్టుకోరు? నిజంగా సెల్ నెంబర్ లేదా? ఒకవేళ లేదని అనుకుందాం, అనుకుంటే కోర్టుకి ఏం చెప్పాలి? ఒక నెంబర్ ఇచ్చేటప్పుడు నా దగ్గర ఫోన్ ఉండదండి, ఇది నా ఫలానా వాళ్ళ నెంబర్, ఇది నేను ఈ నెంబర్ వాడతాను, వాళ్ళ పేరుతో ఉంటుంది, నాకు వ్యక్తిగతంగా నెంబర్ లేదు అని అయినా ఇన్ఫామ్ చేయాలి. చేయాలి కదా, మరి చేయలేదు.
అవును.
ఇప్పుడు మీకు నేను చెప్పటం వేరు, కోర్టుతో ఆటలాడుకోవటం వేరు. కోర్టు దగ్గర నిజాయితీగా ఉండాలిగా మనం. మరి ఎందుకు ఆయన నిజాయితీ తప్పాడు? మరి ఎందుకు చెప్పలేదు నిజాలు? ఇవన్నీ బయటికి రావాలి. ఇప్పుడు ఇచ్చిన నెంబర్ మరి భారతీరెడ్డిది కాకుండా ఎవరిది ఇచ్చాడు?
ఓకే.
ఇప్పుడు ఒకవేళ ఆయన తన నెంబర్ ఇవ్వలేదు అనుకుందాం, సో తనతో పాటు ఉండే భార్య నెంబర్ కదా ఇవ్వాలి. ఇవ్వకుండా ఎవరి నెంబర్ ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఆ వ్యక్తి ఎవరు?
ఓకే.
ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి మనకి. అంటే మీరు అనొచ్చు, అందులో ఏముందండి నెంబర్ ఇవ్వకపోతే అని మీరు అనొచ్చు. అసలు ఏ వ్యక్తి అయినా తన వివరాలు కరెక్ట్గా ఇవ్వాలి, నెంబర్ 1. నెంబర్ 2, అక్యూజ్డ్ కాబట్టి ఆల్రెడీ బెయిల్ మీద ఉన్న వ్యక్తి కాబట్టి, అందులో ముఖ్యమంత్రిగా చేసి ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈయన నిజాలే మాట్లాడాలి కదా, నిజమైన నెంబరే కదా ఇవ్వాలి. మరి అప్పుడు అతను ఎమ్మెల్యే ఇది రద్దు చేస్తారా మీరు?
ఓకే.
ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డిని అతని పదవిని రద్దు చేస్తారా?
ఒక సామాన్య మానవుడు చేస్తే మీరు ఊరుకోరు, మరి ఒక ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తి అబద్ధాలు చెప్పచ్చా? జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవి పీకేస్తారా? ఇది కావాలి.
Okay.
ఎందుకంటే ఇతను ఒక ప్రజా నాయకుడిగా పనికిరాడు. ఆల్రెడీ ఇన్ని తప్పిదాలు చేశాడు, దొంగ స్కాములు చేశాడు, మద్యం స్కామ్ చేశాడు, కోట్లు తినేశాడు. ఇవన్నీ చేశాక వ్యక్తిగత వివరాలు ఇవ్వడంలో తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా అతని ఎమ్మెల్యే పదవిని తీసేయాలి, అంటే రద్దు చేసేయాలి. చేసి మళ్ళా ఎలక్షన్స్ పెడతారా? మరి ఇలాంటి వాళ్ళని మీరు ప్రజాప్రతినిధులుగా ఎలా కొనసాగిస్తారు? ఇది ఎవరికైనా వచ్చే సందేహం కదా. ఇప్పుడు మీరు నేను తప్పు చేస్తే ఒకటీను, జగన్మోహన్ రెడ్డి చేస్తే ఒకటీనా?
ఓకే. జగన్మోహన్ రెడ్డి కావాలనే తన సొంత మొబైల్ నెంబర్ ఇవ్వకుండా వేరొకరి నెంబర్ ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి పలు సందర్భాల్లో నాకు అసలు సెల్ ఫోన్ లేదు అంటూ చెప్పిన నేపథ్యంలో ఏంటి నిజంగానే అతనికి అసలు సెల్ ఫోన్ లేదా, ఆయనకి ఫోన్ నెంబర్ లేదా, అసలు ఏం జరుగుతుంది?
ఫోన్ నెంబర్ లేకుండా ఎందుకు ఉంటుందండి ఒక వ్యక్తికి? అసలు ఎప్పుడూ ఫోన్ నెంబర్ లేదు, అది కూడా వెరిఫై చేయాలి మీరు. అతని జీవితంలో సెల్ ఫోన్ వచ్చాక has he had a number or not?
Okay.
అంటే అసలు ఎప్పటికీ లేదా, ఇప్పుడు కొత్తగా లేదా, ఎందుకు లేదు, తను ఎందుకు పెట్టుకోలేదు, ఎవరి ద్వారా కాంటాక్ట్ చేస్తాడు, లేదు అతని నెంబర్ ఎవరైనా తీసేసుకున్నారా, అతని కంట్రోల్లో పెట్టుకున్నారా, అది కూడా మీరు ఆలోచించండి. సజ్జలు ఏమైనా కంట్రోల్లో పెట్టుకున్నాడా, భారతీరెడ్డి కంట్రోల్లో పెట్టుకుందా? అంటే అతను పేరుకి ఒక ఎమ్మెల్యేగా కానీ అతనికి ఏమీ సే లేదా, అంటే సొంత వాయిస్ లేదా, అవి కూడా చూడండి మీరు. కాబట్టి ఇప్పుడు ఏ రకంగా చూసుకున్నా ఫైనల్గా చేయాల్సింది ఏంటంటే అతన్ని ఎమ్మెల్యే పదవి రద్దు చేసి అతన్ని విచారించి అవసరమైతే జైల్లో పెట్టాలి.
Okay, thank you so much.